హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. కొరగోసే మిషన్ ఏ విధంగా కొరగొస్తుందో చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు చూపిస్తాను దగ్గరగా చూడండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అది ముందు ఎలా రొటేట్ అవుతుందో, రొటేట్ అవుతా మొత్తం కొరకు వస్తుందండి. చూడండి శబ్దం కూడా ఏ విధంగా వస్తుందో చూడండి ఫ్రెండ్స్. ఆ వెనకంతా ఆ చెత్త అంతా పడిపోతుందండి. లోపల ఈ కొర్రలు ఉంటాయండి. ఈ యొక్క పొడవు ఉండే గొట్టం ద్వారా కొర్రలు వస్తాయండి మళ్ళీ తర్వాత. చూడండి ఈ చెత్త ఎలా పడిపోయిందండి కోసిన తర్వాత, బాగా గమనించండి ఫ్రెండ్స్. కొంగలు చూడండి, పురుగులు ఉంటే వాటి తింటున్నాయండి. చూడండి ఫ్రెండ్స్, కొర్ర కోసే యంత్రం ఏ విధంగా కొర్ర కోస్తుందో ఒకసారి బాగా గమనించండి. ఈ కొర్ర 70 రోజుల పంట అండి. హార్వెస్ట్ టైం వచ్చినప్పుడు ఈ విధంగా యంత్రాల సాయంతో కోస్తారండి. చూడండి ఆ ముందు రొటేట్ అవుతా ఎలా తిరుగుతూ ఉన్నాయో, వెనక చెత్త అంతా పడిపోతూ ఉందని చూడండి. ఇలా యంత్రాలు రావడంతో సులభం అవుతుందండి పని. లేకపోతే మనుషులు కోసి వీటిని హార్వెస్ట్ చేయాల్సి ఉంటుంది, తయారు చేయాల్సి ఉంటుందండి. అప్పుడు కష్టం అవుతుందండి. ఈ సాలు సాలు బాగా గమనించండి. చెత్త చూడండి ఎలా పడిపోయిందో కింద. దగ్గరగా చూడండి ఎలా వస్తుందో. బాగా గమనించండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కొర్రలు ఏ విధంగా వస్తాయి దాని లోపల నుంచి. మిషన్ ఆన్ అయింది ఇప్పుడు. చూడండి ఎలా పడుతున్నాయో. ఆ కోస తన లోపల ఉంటాయండి, ఇప్పుడు బయటకు వస్తున్నాయి ఆన్ చేయగానే. చూడండి చూడండి ఏ విధంగా బయటకు వస్తున్నాయి కొర్రలన్నీ ఫ్రెండ్స్.